రా.
వావ్, జబర్దస్తుగుంది సార్ బిల్డింగ్.
అదే రాధిక, తంతే గారెల బొట్లో పట్టం అంటే ఇదే మరి.
ఇదంతా పాత డైలాగ్ సార్. తంతే మటన్ బిర్యానీ మాల్ ముందు పడ్డట్టుంది.
అప్పుడేం చూశావు, నేను ఇంకా పైకి పంపిస్తాను.
నేనేం తప్పు చేశాను సార్, పైకి పంపిస్తానంటున్నారు?
<laughs> పైకంటే ఆ పైకి కాదు, ఈ పైకి. దా. ఏమిటి రాధిక అలా చూస్తున్నావు?
ఏం లేదు సార్, ఆ పాప భక్తి చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది.
ఆ ఆ పిల్ల భక్తినే చూశావు, అల్లరి చూస్తే నీకు భయం వేస్తుంది.
ఏంటి, ఆ పాప అల్లరి కూడా చేస్తుందా?
ముందు ముందు నీకే తెలుస్తుందిగా.
ఇంతకీ ఆ పాప ఎవరి పాప?
ఆ పాప నాన్న అమ్మ ఎవరూ లేరు, ఉన్నదొక్క బాబాయ్. అతను కూడా వ్యాపారాలు చూసుకుంటూ అమెరికాలో ఉంటున్నాడు. ఈ పాపకి దాని మైనార్టీ తీరే వరకు మమ్మల్ని చూసుకోమని చెప్పి ఆ పిల్లని మాకు అప్పచెప్పి వాళ్ళ పాప అమెరికాలో ఉంటున్నాడు.
ఇంతకీ ఆ పాపకి మీకు ఏంటి సంబంధం?
ఆ పిల్ల పేరు హారిక. వాళ్ళ నాన్న మాకు దూర బంధువు. ప్రస్తుతం వాళ్ళెవరూ లేరు. ఆ బరువు బాధ్యతలు చూసుకోమని వాళ్ళ బాబాయ్ మాకు అప్పచెప్పి వెళ్ళాడు. రా, హారికని పరిచయం చేస్తాను.
పద.
అంకుల్ ప్రసాదం తీసుకోండి.
ఆ <laughs>
ఈ ఆంటీ ఎవరు?
ఈ ఆంటీ పేరు రాధిక. ఈ రోజు నుంచి మనింటోనే మనతో పాటునే ఉంటూ నీ కావలసినవన్నీ చూసుకుంటుంది.
మరి మరి నాకు సూపర్ మ్యాన్ బొమ్మ కొనిస్తావా?
తప్పకుండా. సూపర్ మ్యాన్ బొమ్మేం కర్మ, సూపర్ మ్యాన్నే చూపిస్తానుగా.
సరేనమ్మా, ఇక మేము వెళ్ళమా? పద.
అలాగే అంకుల్.
ఏంటి అంకుల్ పెద్ద మయసభ ఏర్పాటు చేసినట్టున్నారే. ఏంటి అంకుల్ పిలిచారట?
ఆ రామ్మా రా. ఏమీ లేదు, నీకు మా వాళ్ళందరినీ పరిచయం చేద్దామని. అది నా శ్రీమతి, పేరు లక్ష్మి.
నమస్తే.
నమస్తే.
అది నా కూతురు, పేరు సంధ్య.
హాయ్. హాయ్.
వీడు నా తమ్ముడు.
జంబులింగం.
నమస్తే.
ఆ ఇది వాడి భార్య.
పార్వతి.
వాడు నా ఇంకో తమ్ముడు.
రామలింగం.
ఆవిడ వాడి భార్య.
సరస్వతి.
మేమంతా ఈ ఆస్తికి ట్రస్టీలం.
అది విషయం. అమ్మాయి, మమ్మల్ని అందరినీ పేరు పేరున పరిచయం చేసావు సరే, ఇంతకీ ఈవిడెవరో, ఈవిడ ఎక్కడి నుంచి వచ్చిందో మాకు పరిచయం చేయలేదే.
అక్కడికే వస్తున్నా. ఈ అమ్మాయి పేరు రాధిక. పిల్లల్ని కంట్రోల్ చేయటానికి, ముఖ్యంగా హారికాని కంట్రోల్ చేయటానికి ఈ అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చా.
చూడు రాధిక, మా పిల్లలు మామూలు పిల్లలు కాదు, బ్రహ్మాండమైన అల్లరి చేస్తారు. వాళ్ళని కంట్రోల్ చేయడం నీ వల్ల అవుతుందా?
పిల్లల్నే కర్మ, పెద్దల్ని కూడా కంట్రోల్ చేయగలను.
చేస్తావు చేస్తావు, ముందు నువ్వు కంట్రోల్ తప్పకుండా ఉంటే చాలు.
నువ్వు ఆగరా అమ్మా, వెళ్ళు, నువ్వు పని చూసుకో.
అన్నాయ్, దీని మోహం చూస్తుంటే నెత్తి మీద వంద రూపాయలు పెట్టి వేలం వేస్తే రూపాయి కూడా ఎవరు కొనరు. పిక్ పాకెట్ మొహం దీను.
ఇక మన పిల్లల్ని కంట్రోల్ చేస్తుంది.
రాధికని అండర్ ఎస్టిమేట్ చేయకండి, అదేమి సామాన్యురాలు కాదు. దాని సంగతి ముందు ముందు మీకే తెలుస్తుందిగా.
అమ్మో,
ఎలాగైనా సరే మనం బయటికి వెళ్లేలోపు కనీసం పది లక్షలన్నా వెనకేసుకోవాలి. బయటికి వెళ్ళాక ఏ ఇబ్బంది ఉండదు. రేయ్, ఎవరు నువ్వు? నాతో ఏం పని? లేకపోతే ఏం చేస్తావు? చేస్తే చూద్దాంలే పోవోయ్. అయ్యో బాబోయ్, అంత పని మాత్రం చేయకు. తంతే మటన్ మాల్లో పడ్డట్టు ఇప్పుడే కుదురుకుంటున్నాను. నేను బుద్ధిగా పని చేసుకుంటాను, హారికని జాగ్రత్తగా చూసుకుంటాను. అయ్య బాబోయ్, వీడసలు మనిషే కాడు, మానవ రూపంలో ఉన్న మన పాలిట రాక్షసుడు.
లక్ష్మి, నీ సుపుత్రుడు చింటూగాడేడి? పొద్దునుంచి దర్శనమే లేదు.
ఎటో వెళ్ళుంటాడండి ఆడుకోవడానికి.
అమ్మా,
అడుగో మాటల్లోనే వచ్చాడు.
ఎక్కడికి వెళ్ళావు నాన్న?
క్రికెట్ ఆడుకోవడానికి డాడీ.
ఒరే, క్రికెట్ ఆడుకుంటే మనకేం వస్తుందిరా?
నా క్రికెట్ తప్ప వేరే ఆట రాదు డాడీ.
క్రికెట్ గేమ్ ఆడితే మనకేం వస్తుందిరా?
మరేం ఆడమంటావు డాడీ?
అలా అడిగా బాగుంది. చూడు, హారికతో ఫ్రెండ్షిప్ గేమ్ ఆడు. ఇప్పటి నుంచే దాన్ని ప్రేమిస్తూ ఉండు, దాని చుట్టూ తన తిరుగుతుండు. అర్థమైందా?
అర్థమైంది డాడీ.
ఏమిటండి మీరు చెప్పేది? వాడి వయసు ఏమిటి, వాడికి మీరిచ్చే సలహాలేమిటి?
మీకు అసలు బుద్ధుందా? ఇంత చిన్న వయసులో వాడికి మీరిచ్చే సలహాలు ఇవేనా? నాకు తెలియక అడుగుతాను, వాడికి మీరు అసలు కన్నతండ్రేనా?
తండ్రిని కాబట్టే హారిక ఏమన్నా రోడ్డును పోయే పిల్లనుకున్నావుటే అది వంద కోట్ల రూపాయల ఆస్తిపరురాలు. ఇప్పటి నుంచే మన లైన్లో ఉన్నామనుకో ఆస్తి అంతా మనకే వస్తుంది. ఇవన్నీ నీ తెలియలే ఉండు. ఒరే నాన్న చింటూ, ఇవాళ నుంచి నువ్వు హారికతోనే ఆడుకోవాలి, అర్థమైందా?
అర్థమైంది డాడీ.
నేనేం చెప్పానో చెప్పు.
అలాగే డాడీ, మనకి ఆస్తంతా రావాలంటే నేను హారికతోటే ఆడుకోవాలి, అంతే కదా?
అబ్బా గట్టిగా అరవకురా, ఎవరైనా వింటారు. చూడు, ఈ సలహా నీకు నేను చెప్పానని నువ్వెవ్వరికీ చెప్పకు. ఏ వెళ్ళాడు.
హారిక హారిక, నీకు మరేమో వంద కోట్లున్నాయంట కదా?
కోట్లు ఎక్కడున్నా అన్ని డ్రెస్లేగా.
అబ్బా, కోట్లంటే అది కాదు, ఆస్తి.
ఆస్తంటే?
ఆస్తి అంటే తెలీదా? డబ్బు, బంగారం.
అవన్నీ ఏం చేసుకుంటారు?
అవును, ఏం చేసుకుంటారు? ఆ ఐస్ క్రీంలు, చాక్లెట్లు కొనుక్కుంటారు.
ఈ ఆస్తితో రోజు చాక్లెట్ కొనుక్కుందామే.
అలాగే.
అబ్బా, వంద కోట్ల వినడానికి వింతగా ఉంది. ఇక కళ్ళతో చూస్తే జన్మ ధన్యమైనట్లే. మొత్తంగా కాకపోయినా ఎంతో కొంత ఎట్లా నొక్కేయాలబ్బా. ఎలాగైనా నా మావకి ఈ విషయం చెప్పి మావ సహాయంతో దొరికినంత వరకు దోచేద్దాం. తర్వాత మావతో ఎంచక్క లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు. ఇప్పటి నుంచే చిల్లర దొంగతనాలు మానేసి దొరికినంత వరకు దోచుకునే ప్రయత్నంలో ఉండాలి.
లక్ష్మి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనం ఈ ఆస్తి కొట్టేయాలి.
నాకు కూడా చాలా ఆశగా ఉందండి.
దానికి ఏదైనా ప్లాన్ చెప్పు.
దేనికి?
అదే ఈ ఆస్తి అంతా మన చేతికి రావటానికి.
అయితే ముందు హారికను లేపేస్తే చాలు.
అమ్మో, హారికను చంపటం అంత తేలిక కాదు. అలా చేశామనుకో కేసు మన మీదకు వస్తుంది. దేనికైనా టైం రావాలి, ఏదో ఒకటి చెయ్యాలి. నువ్వు చెప్పినట్టుగా చేస్తే మన పీకల మీదకు వస్తుంది. నువ్వు తొందరపడకు, పథకం వేస్తా అన్నాను కదా.
ఏం పథకం వేస్తారో ఏమో. ఎలాగైనా సరే ఈ ఆస్తంతా మనమే అనుభవించాలి. దీనిలో మీ తమ్ముళ్ళకి వాటా ఇచ్చారంటే నేను చచ్చినా ఊరుకోను.
అసలు మొగుడే లేడాయే, తొందరపడి బిడ్డల్ని కనేయాలనుకుందట వెనకటి నీ ఇలాంటి ఓయమ్మ. ఏమో అనుకున్నాను గాని నువ్వు సామాన్యురాలేవు కాదే.
సెటైర్లాపి సంగతులు చూడండి.
ఆ?
ఎలాగైనా హారిక ఆస్తిని మనమే కొట్టేయాలి.
ఆ ఇలా కూర్చునుంటే ఆస్తి మన చేతికొచ్చినట్టే.
కూర్చోపోతే నించుంటాను. హారిక ఆస్తి మాత్రం మనమే కొట్టేయాలి
అయ్యో మాయదారు మొగుడు, ఏం అర్థం కాదు
కదా. అదేనే ఈ జంబులింగం స్పెషాలిటీ. ఏమీ అర్థం కానట్లే ఉంటాడు, కానీ పనులన్నీ వాటంతట అవే జరిపిస్తుంటాడు.
అవునా? ఇదిగో ఈ ఆస్తిలో మీ అన్నకు గాని తమ్ముడికి గాని వాటా ఇచ్చారో.
ఆపోయిన ఎదవగల. ఇదిగో ఈ ఆస్తి కొట్టాను, బ్రహ్మాండం ప్లాన్ వేశాను, రా చెప్తాను రా.
ఆ? ఆ?
అవును.